Hi అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మెంతికూరతోటి ఎగ్ పులుసు అయితే పెట్టి చూపించబోతున్నాను. మెంతికూరతో చేసిన ఎగ్ పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, రోటీస్లోకి లేదా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ పులుసుని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ఇక్కడ మెంతికూరని చక్కగా కడిగి సన్నగా తురిమి పెట్టేసుకోవాలి. అలాగే మీడియం సైజు టమాటాలను రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెద్ద ఆనియన్ని ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని వాటర్లో నానబెట్టి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని, ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడి మనకి వేగేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఆవాలు అవన్నీ చిటపటలాడిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనము సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని ఇందులో కొంచెము సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై అవుతున్నాయి కదా, దీనికోసం ఇక్కడ అల్లము, వెల్లుల్లి అలాగే ఎండు కొబ్బరిని ఒకసారి గ్రైండ్ చేసుకొని అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తాలింపులో ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఒక్కసారి ఇందులో యాడ్ చేసుకొని ఈ తాలింపులో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ పులుసుకి. ఇది మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో మెంతికూర అనేది బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. లేకపోతే మెంతికూర చిరుచేదుగా అనిపిస్తుంది. ఇలా ఆయిల్లో వేయించుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి మెంతికూర వేగిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటాలు కూడా బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడకనిద్దాము. ఇక్కడ టమాటాలు కూడా చక్కగా మెత్తబడిపోయాయి చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనకి టేస్ట్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పులుసు కాబట్టి పులుసులో కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసి తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మసాలాలు మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు తీసి ఈ పులుసు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి.
తర్వాత వాటర్ని కూడా ఒక గ్లాస్ వాటర్ని వరకు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం అన్నీ ఒక్కసారి చెక్ చేసుకొని మనకి ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైనందువల్ల మరొక హాఫ్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులో పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకొని 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకుంటే మనకి పులుసులో చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఈ పులుసు కొంచెం మరిగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వాటర్లో 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కలిపేసి ఆ వాటర్ని మనం మరుగుతున్న పులుసులో యాడ్ చేసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు అనేది లేకుండా చక్కగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయి కొంచెం పులుసు అనేది మరగనివ్వాలి. కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్స్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకొని మనము ఈ పులుసులో యాడ్ చేసుకుంటే మనకి ఉప్పు కారము అలాగే పులుసు అనేది ఎగ్స్కి పట్టేసి చాలా బాగుంటుంది. మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాలు ఉడకనిచ్చేస్తే మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇలా మెంతికూరతో చేసిన ఎగ్ పులుసు అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా మీరు ఈ మెంతికూరతోటి ఎగ్ పులుసు అనేది ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఇప్పుడు మనకి ఎగ్ పులుసుని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసిన ఎగ్ పులుసు అయితే రైస్లోకైనా లేదా చపాతీ, రోటీ లేదా జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.